దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మరో సంచలనాత్మకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతుంది. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో ప్రకటించబోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ 100 రూపాయల నోట్లు ఎటువంటివి చెల్లవు, ఏ నోట్లు మనకి చలామణిలో ఉండవనేవి చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా పాత 100 రూపాయల నోట్లు ఏవైతే ఉన్నాయో గతంలోవి అవన్నీ కూడా మనకి మార్చి 31వ తేదీలోపు బ్యాంకుల్లో మార్చుకునేందుకు వెసులుబాటునైతే కల్పించబోతున్నట్లు రిజర్వ్ బ్యాంకు నుంచి అయితే సమాచారం అందుతూ ఉంది. పాత 100 రూపాయల నోట్లు అనేవి రద్దు చేయట్లేదు, కేవలం మార్పిడి మాత్రమే చేస్తూ ఉన్నారు. చాలామంది దగ్గర ఈ నోట్లు అనేవి అలా ఉండిపోయినట్లు, కొన్ని సీరియల్ నెంబర్లు చలామణిలో ఉండట్లేదని, అదేవిధంగా పాత నోట్లు ఏవైతున్నాయో అవి కూడా దాదాపు మీ కంటికైతే కనిపించకపోవచ్చు. అవైతే ఆర్బీఐ తీసేసుకుంది. ఇప్పుడు ఈ రకమైన నోట్లు ఏవైతున్నాయో ఇవి మాత్రం చలామణిలో ఉన్నాయి. వీటిని కూడా మార్పిడి చేసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ అయితే ఆలోచిస్తూ ఉంది. దీంతో కేంద్ర ప్రభుత్వం దీని మీద కన్నెర్రైతే చేస్తుంది. ఎందుకంటే చాలా వరకు ఈ నోట్లు అనేవి నల్లధనం రూపంలో దాగిపోయాయని, వాటిని వెలుగులోకి తీసుకురావాలంటే ఇటువంటి చర్య తప్పదని కూడా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. దీంతో బ్యాంకుల దగ్గర కూడా మార్చి 31 వరకు ఈ నోట్లు అనేవి మార్పిడి చేసుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. గతంలో కూడా చూస్తే మనకి 2000 రూపాయల నోట్లు అనేవి సెప్టెంబర్ ఆఖరు వరకు తీసుకోవడం జరిగింది. 2000 రూపాయల నోట్లు అనేవి పూర్తిగా ఇప్పుడు మార్కెట్లో అయితే లేవు. కేవలం 2% నోట్లు మాత్రమే మార్కెట్లో మిగిలిపోయాయని, 97% నోట్లు అనేవి రిజర్వ్ బ్యాంకుకు చేరినట్లు బ్యాంక్ యాజమాన్యాలు అయితే బ్యాంకు వారు అయితే తెలిపారు. ఇక ఈ 2000 నోట్లు అనేవి 1% అవి కొన్ని నాశనమై ఉండొచ్చు, కొన్ని చిరిగిపోయి ఉండొచ్చు, కొన్ని కొన్ని కారణాల చేత అవి లేకపోవడం జరిగిందనమాట. సో దీంతో కేంద్ర ప్రభుత్వం మనకి 500, 1000 రూపాయలు, ఈ 2000 రూపాయల నోట్లు అయితే ప్రజెంటు మార్కెట్లో లేవు. కొత్త 500 రూపాయల నోటు మాత్రమే చలామణిలో ఉంది. కొత్త నోట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి.